M NEWS కు స్వాగతం. రైతులను గత వైసిపి ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా మోసం చేశాడని, నేడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటున్నాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం టీడీపీ కార్యాలయంలో వర్మ మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అంతకుముందు కంచుస్తంభం శ్రీనివాస్ను పొన్నాడ గ్రామ పంచాయతీ టీడీపీ రైతు విభాగం అధ్యక్షుడిగా నియమించిన నేపథ్యంలో వర్మను మర్యాదపూర్వకంగా కలిశారు. మాజీ ఎమ్మెల్యే వర్మను కంచుస్తంభం శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొజ్జా సతీష్, నాయకులు సకుమళ్ల గంగాధర్, దేవరపల్లి రామారావు, సోమ సత్యబాబు, బర్ల అప్పారావు, అనిశెట్టి సత్యానందరెడ్డి, పిల్లి చిన్న, కొరుప్రోలు శ్రీను, సురవరపు సుబ్బారావు, గాది రాజబాబు, అడ్డూరి శ్రీను, కోళ్ల బంగారబాబు, మట్ట గణేష్, నూతాటి ప్రకాష్, పొన్నాడ గంగాభవాని తదితరులు పాల్గొన్నారు.
రైతన్న మీకోసం కార్యక్రమం ఎంచేతంటే గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో కూటమి ఏదైతే నిర్ణయించిందో అందులో ఒకటి అన్నదాత సుఖీభవ. ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ప్రకటించడం జరిగింది. పద్నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లు ఇప్పటి వరకు వేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇంటూ పద్నాలుగు వేలు అంటే దగ్గర దగ్గర ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సుమారు రైతన్న ఖాతాల్లో పడడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రైతులను ఏ విధంగా మోసం చేశాడంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను నేను అన్నాడు. అందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి, ఆరు వేలు తీసేగా ఏడు వేల ఐదు వందలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు రెట్టింపు డబ్బు. అంటే రైతు పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియ తెలియజేయవలసిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఉచిత విద్యుత్తుకి పదివేల కోట్లు రైతులకి కేటాయించడం జరిగింది. ఇదే కాకుండా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే రైతు ఒడ్డున పడాలన్నా పది రూపాయలు సంపాదించినా దానికి కావాల్సింది ఏంటంటే నీరు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దారుణంగా నీటి వ్యవస్థ కానీ ప్రాజెక్టులు కానీ అన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. ఇవాళ గర్వంగా చెప్తున్నాం, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పోలవరం పరుగులెడతా ఉంది. పోలవరం పరుగులెడతా ఉంది. ఎక్కడైతే నడ్డి విరిసేసి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టును వదిలేశాడో అటువంటి పోలవరం ఉరుకుల మీద ఉంది.
సంవత్సరం సంవత్సరాల్లో ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు పంటలకి అప్పుడు శ్రీకాకుళం వరకు సస్యశ్యామలంగా నీరిచ్చే పరిస్థితుల్లో పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు పరిగెట్టిస్తున్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, మీరు రైతుల కోసం ఏదన్నా నీటిపారుదల ప్రాజెక్ట్ చేశారా? ఎక్కడా లేదు. రూపాయి ఇచ్చారా? ఎక్కడా లేదు. వేళ పోలవరం చేసింది చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చేసింది చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చేసింది చంద్రబాబు నాయుడు. అంటే రైతు పక్షపాతి చంద్రబాబు అనడానికి ఈ ప్రాజెక్టుల నిదర్శనం అని మేము తెలియజేస్తా ఉన్నాం. వేళ చంద్రబాబు నాయుడు గారి అధికారులు ఇవాళ ప్రజాప్రతినిధుల్ని డోర్ టు డోర్ వెళ్ళమన్నారంటే మేము మేము వెంటున్నాం, మీకేం కావాలి ఈ ప్రభుత్వాన్ని అడగండి, ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు అడగకుండానే మేము ఇవన్నీ చేస్తా ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గాన్ని తీసుకుంటే రెండు పంటలకి జగన్మోహన్ రెడ్డి ఆపేసిన పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేశారు. రెండు పంటలు సస్యశ్యామలంగా పండుతా ఉన్నాయి. అలాగే ఈ జిల్లాలో చూసుకుంటే చాగల్నాడు ఇచ్చి ఇచ్చారు, అదేవిధంగా పురుషోత్తపట్నం ఇచ్చారు, పుష్కర ఎత్తిపోతల పథకం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఏదన్నా ఈ జిల్లాకు కానీ ఒక రూపాయి చేసావు ఈ రాష్ట్రానికి కానీ ఇరిగేషన్లో? ఎక్కడా లేదు. పేరుకి ప్రకటించడం, డబ్బులు ఇవ్వకపోవడం, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. వేళ ధాన్యం కొనుగోలు, ఇదివరకు జగన్ పరిపాలనలో బేరీజా చెప్తున్నా మీకు, ధాన్యం అమ్ముతే ఆ రైతుకి మొదటి పంట అమ్మితే రెండో పంటలో ధాన్యం డబ్బులు వచ్చి, ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు పరిపాలనలో ధాన్యం ఈవేళ అమ్మితే పదిహేను రోజుల్లోపు డబ్బు రైతు ఖాతాలో పడే పరిస్థితి, గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి. ఈ విధంగా చంద్రబాబు పరిపాలన జరుగుతూ ఉంది. రైతు పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.